ఎలక్షన్ కమిషన్ నుండి జనసేన పార్టీకి ఫైనల్గా ఒక శుభవార్త అయితే అందింది. జనసేన పార్టీ పెట్టి పది సంవత్సరాలు అయింది. ఈ పది సంవత్సరాల్లో అదొక రిజిస్టర్డ్ పార్టీగా ఉంది, కానీ గుర్తింపు పొందిన పార్టీగా లేదు. గుర్తింపు పొందిన పార్టీగా లేకపోతే వాళ్ళకంటూ ఒక సింబల్ అనేది రిజర్వ్ కాదు. ఎప్పుడైనా కనుక ఓపెన్ క్యా అంటే ఓపెన్ సింబల్స్ నుంచి తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఎలక్షన్ కమిషన్ కొందరికి ఆ సింబల్ అన్ని చోట్ల ఇస్తూ ఉంటుంది, కానీ వాళ్ళకి అది రిజర్వ్ చేసి ఉంచదు. రెండు వేల పంతొమ్మిదిలోనైనా జనసేన పార్టీకి గాజు గ్లాస్ ఏదైతే ఉందో అన్ని చోట్ల వాళ్ళకి అదే సింబల్ ఇచ్చారు. బట్ దాన్ని వాళ్ళు అంటే జస్ట్ ఇచ్చారు, రిజర్వ్ చేయలేదు. రిజర్వ్ చేయాలి అని అంటే కొన్ని ఏవైతే ఉంటాయో రిక్వైర్మెంట్స్, దాన్ని వాళ్ళు రీచ్ అవ్వలేకపోయారు. సో టోటల్ పోలైన పోలింగ్ శాతం నుంచి కనీసం ఆరు శాతం ఓట్లను సొంతం చేసుకొని ఉండడం ఇటువంటివి. ఈ క్రమంలో మన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలప్పుడు కూడా వాళ్ళ గాజు గ్లాస్ రాదని అనుకున్నారు. మళ్ళీ ఎలక్షన్ కమిషన్ గాజు గ్లాస్ అయితే కేటాయించింది, బట్ వాళ్ళకు స్టాండర్డ్గా అది రిజర్వ్ అయ్యేమీ లేదు. కానీ ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వాళ్ళకు గాజు గ్లాసును అంటే రిజర్వ్ చేసి వాళ్ళకే ఇచ్చారు. అంటే జనసేన పార్టీని ఆంధ్రప్రదేశ్లో గుర్తింపు పొందినటువంటి రాజకీయ పార్టీగా ఎలక్షన్ కమిషన్ గుర్తించింది. ఆంధ్రప్రదేశ్లో గుర్తింపు పొందినటువంటి రాజకీయ పార్టీల జాబితాలో జనసేనను కూడా చేర్చింది. ఇంతకుముందు లేదు, జస్ట్ రిజిస్టర్డ్ పార్టీ. ఇప్పుడు గుర్తింపు పొందిన పార్టీ అంటే ఇక గాజు గ్లాస్ అనేది వాళ్ళకి రిజర్వ్ అయి ఉంటుంది. ఇంకా అది వేరే వాళ్ళకి ఎక్కడా కేటాయించరు. స్థానిక సంస్థలైనా ఇంకెక్కడైనా ఎక్కడైనా పార్టీ తరపున పోటీ చేసే వాళ్ళందరికీ కూడా ఇప్పటికీ గాజు గ్లాస్ ఉంటుంది. అంటే నెక్స్ట్ దాన్ని వాళ్ళు కోల్పోయేంత వరకు వేరే వాళ్లకు ఆంధ్రప్రదేశ్లో గాజు గ్లాసు గుర్తు అనేది ఇవ్వరు, వాళ్ళ కోసం రిజర్వ్ చేశారు. సో ఈ మేరకు ఎలక్షన్ కమిషన్ నుంచి జనసేన అధ్యక్షుడికి ఒక లేఖ అందింది. దీని మీద జనసేన పార్టీ వాళ్ళు అయితే ఫుల్ ఆనందం పంచుకుంటూ ఉన్నారు.